హాయ్ ఫ్రెండ్స్, గుంటూరు జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. దీంతో గుంటూరు నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు జలమయంగా మారాయి. ప్రధానంగా గుంటూరులోని కంకరగుంట అండర్ బ్రిడ్జిలో మురుగునీరు చెరువును తలపించడంతో వాహనదారులు అల్లాడిపోతున్నారు. అధికారులు మోటార్లతో నీటిని తోడే ప్రయత్నం చేస్తున్నారు. గుంటూరు నగరంతో పాటు గుంటూరు నుండి తాడికొండ వెళ్ళే మార్గం వర్షపు నీటితో నిండిపోయింది. పొలాలు చెరువులను తలపించాయి. నల్లపాడు ప్రధాన రహదారి వర్షపు నీటితో నిండిపోయింది. ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. గుంటూరు అనిపాలెం వాగు పొంగి పొర్లింది. అదేవిధంగా లాంగ్ గ్రామంలోని పంట పొలాలు చెరువులను తలపించాయి. ఫ్రెండ్స్, ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. మీ ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank.